Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. టీడీపీకి ఊపిరి ఇచ్చిన ఆ వ్యక్తి ఎవరు? టీడీపీ గెలిపే లక్ష్యం పెట్టుకొని శక్తికి మించి పనిచేసిన ఆ వ్యక్తి ఎవరు? మచ్చలేని నాయకుడిగా పేరుగాంచిన ఆ నాయకుడు ఎవరు? ఈరోజు ఈ ఆనందానికి కారకులు ఎవరు? ఆ వ్యక్తి లేకుంటే ఫారూక్ గెలిచేవారా? స్తోమతకి మించి చేసిన కష్టానికి ఈ ఫలితం దక్కిందా? గెలిచింది ఫారూక్ అయితే చర్చ అతని గురించి ఎందుకు? ఇంతకీ ఆయన ఎవరో తెలుసా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధికార వైసీపీ పార్టీని ఘోరంగా ఓడించి కూటమి ఘన విజయం సాధించిన విషయం ప్రేక్షకులకు తెలిసిందే. నంద్యాల నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ ఘన విజయం సాధించారు. అయితే పట్టణంలో ప్రధానంగా వినబడుతున్న పేరు nmdferoz. చాలామంది టీడీపీ నాయకులు ఫారూక్ ఓడిపోతారని ప్రచారం కూడా చేయలేదు. కొంతమంది పార్టీ కూడా మారారు. అయితే తనయుడు nmdferoz మాత్రం అవి ఏమీ పట్టించుకోకుండా తన తండ్రికి ఎలాగైనా గెలిపించుకోవాలని రాత్రి పగలు కష్టపడ్డారు. ఫారూక్ వయసు మీద పడటంతో తన తండ్రి యొక్క పూర్తి బాధ్యతలు ఫిరోజ్ తన భుజాల మీద వేసుకుని ఎవరూ ఊహించని విధంగా కష్టపడ్డారు. ఆ కష్టానికి ఫలితమే farookmla మరియు మినిస్టర్ అయ్యారు. ఓ పక్క టీడీపీ పార్టీ కార్యక్రమాలు, ప్రచారాలు, మరొక వైపు పార్టీలో చేరికలు, ఇంకొక వైపు కుటుంబ బాధ్యతలు, మరో ప్రక్క ప్రతిరోజు కూడా ఏదో ఒక వినని మాట వినడం లాంటి సంఘటనలు ప్రతినిత్యం జరుగుతున్న యథార్థ గాథలు. ఫిరోజ్ వీటి అన్నిటినీ పట్టించుకోకుండా ముందుకు సాగుతున్న సమయంలో అతని స్నేహితులు మనోధైర్యాన్ని ఇస్తూ ముందుకు సాగనంపారు. నంద్యాలలో ఇరవై ఏళ్లు శిల్పా చేసిన అక్రమాల గురించి వివరిస్తూ కంటి నిండా నిద్రపోకుండా, కడుపు నిండా భోజనం చేయకుండా, పగలనక రాత్రనక పడిన కష్టానికి తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించాడు nmdferoz. గంజాయి వనంలో తులసి ముక్కలా తాను ధైర్యాన్ని కోల్పోకుండా కొవ్వొత్తిలా కాలుతూ నంద్యాలకు వెలుగు ఇచ్చేందుకు పడ్డ శ్రమ అంతా ఇంత కాదు. కోడి కూత వేయకముందే, సూర్యుడు ఉదయించకముందే చాయ్ పే చర్చతో మొదలుపెట్టి వ్యాపారానికి భరోసా ఫారూక్ హమేషా అనే నినాదంతో ప్రజల హృదయాలను ఆకట్టుకున్నారు. అంతేకాకుండా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీతో కూడా విస్తృత ప్రచారం చేసి భవిష్యత్తు అంధకారం కాకుండా ప్రజలను జాగృతపరిచారు. బాబు వస్తే ప్రతి హామీ నెరవేరుతుందని, అధైర్యపడవద్దని, నేను మా నాన్న ఉన్నారంటూ భరోసా ఇచ్చారు. అలాగే నంద్యాల ప్రజలలో ధైర్యాన్ని నూరిపోశారు. చూపరులకు ఒక సాధారణ వ్యక్తిలా కనిపించినా చాప కింద నీరులా దూసుకొని పోతూ ప్రత్యర్థి గుండెల్లో దడ పుట్టిస్తూ అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ టీడీపీని విజయకేతనం వైపు పరిగెత్తే విధంగా శ్రమించిన వ్యక్తి nmdferoz.